Welcome to Gana Farmer Creations and YouTube channel. మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేదెపు కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి సేద్యపు పనుల వివరాల్లోకి వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట. అలానే మరి వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. మరి అలానే ఫ్రెండ్స్ మరి రేట్ ఏం ఫిక్స్ కాదట, బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడొచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఇరవై ఏడు ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. మరి వెంటనే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.